పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Artificial intelligence A I అనే మాట లేకుండా రోజు తెల్లారడం లేదు, గడవడం లేదు. రాబోయేటువంటి రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో AI గురించే ఎక్కువ చర్చ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి AI సిటీ అంటున్నారు. హైదరాబాద్లో ఫ్యూచర్ సిటీ AI సిటీగా మారబోతుంది అనేటువంటి చర్చ నడుస్తుంది. ఏఐలో కొత్తగా వచ్చేటువంటి అవకాశాలు ఏంటి, యువతరం AI నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠాలు ఏంటి, ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు AI రంగ నిపుణులు మధు గారు ఉన్నారు. మధు గారు నమస్కారం.
నమస్తే సార్.
AI అనేటువంటి దాని గురించి చాలా ఎక్కువ చర్చ నడుస్తుంది. అయితే ఉద్యోగాలు పోతాయి, కొత్త ఉద్యోగాలు వస్తాయి. సో దీనికి ఈ మధ్య కొత్తగా వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే ప్రాంప్ట్ ఇంజనీర్లని కొంతమంది వాళ్ళకు విపరీతమైన డిమాండ్ పెరుగుతుంది. సబ్జెక్ట్ రిలేటెడ్గా అంటే టెక్నాలజీ కంటే కూడా టెక్నాలజీని యూజ్ చేయడంలో వీళ్ళే కీ రోల్ పోషిస్తారు అనేటువంటి. అసలు ఏంటి ప్రాంప్ట్ ఇంజనీర్లు అనేటువంటి వాళ్ళు ఎవరు, ఏ కేటగిరీ వ్యక్తులు ఇందులో శిక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది, అందులో ఎలాంటి అవకాశాలు వస్తాయి?
సో AI జెన్ఏఐ అన్నది ఒక same same concept. Artificial intelligence అన్నది మన main target art of artificial intelligence ఏంటంటే మన లైఫ్ని సింప్లిఫై చేయడానికి ఒక target.
Okay.
So quality life కావాలంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా మొబైల్ కొనుక్కోవాలనుకోండి, ఎవరైనా రిఫర్ చేస్తే డైరెక్ట్గా కొనుక్కున్న రోజులు పోయాయి. మనం అమెజాన్లో వంద రివ్యూలు చేస్తున్నాం. మనకేంటంటే మన మైండ్ సెట్లో క్వాలిటీ కావాలి. అసలు యాక్చువల్లీ ఏ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే డేటా అన్నది పెద్ద హ్యూజ్ అయిపోయిన డేటా. దాన్ని ఏం చేయాలి? డేటా కలెక్షన్ చేయాలి, డేటా స్టోరింగ్ చేయాలి. ఈ డేటాను ఆటోమేట్ చేసి దాని అంతా యూస్ చేసుకునే ఒక ప్రక్రియ is nothing but అది అంటే ఒక సిస్టమ్ హ్యూమన్ లెవెల్లో ఆలోచించి దానంతా చేసే ఒక పద్ధతి. దీనికి ఏఐలో ఏంటంటే programming and statistical lot of techniques. GenAI వరకు వచ్చేకల్లా టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో మనకి చాట్ జీపీటీ, ఓపెన్ ఏఐ ఈ రెండు ఫార్మాట్స్ ప్రపంచంలోకి వచ్చాయి. అక్కడి నుంచి స్టార్ట్ అయిన స్టోరీ. సో జెన్ఏఐకి వచ్చేకల్లా ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అన్నది మెయిన్ రోల్ అయింది. ప్రాంప్ట్ అంటే ఏంటి? మనం ఇచ్చే ఒక సమ్ సజెషన్. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గూగుల్లో సెర్చ్ చేస్తారు కదా, how to master A I, అదొక ప్రాంప్ట్, అదొక code.
Okay
నా గూగుల్లో మామూలుగా సెర్చ్ చేస్తే అదొక చిన్న prompt. How to master A I అంటే వంద లింకులు వస్తాయి. కానీ కరెక్ట్ లింక్లు ఎన్ని మీకు కావాలి? Prompt engineering is all about మీ సిస్టమ్కి ఇచ్చే ఇన్పుట్ బట్టి best output at the moment వచ్చే ఒక సిస్టమ్.
ఓకే ఓకే
సో దాంట్లో ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో ఏంటంటే చాలా టూల్స్ అన్నీ వచ్చాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు వాడే చాట్ జీపీటీ టిపికల్గా ప్రాంప్ట్స్ బేస్ మీద రన్ అవుతుంది. ఓకే, నేను ఇక్కడ స్టూడియోలో ఉన్నాను, ఈ స్టూడియోలో నాకు నా ఎన్వైరన్మెంట్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒక ప్రక్రియ కానీ అడిగాను అనుకోండి, మీ స్టూడియో డైనమిక్స్ అన్నీ అడిగి ఎస్ మీ బాడీకి సరిపోయిన ఒక మెకానిజం ఇస్తుంది.
వేరే అదే మీరు సెర్చ్ చేశారు అనుకోండి, అది వేరే వేరే లింకులకి ఇస్తుంది, వేరే వేరే లింకులు డైరెక్ట్ చేస్తుంది. ఈ ప్రాంప్ట్ ఇంజనీరింగ్లో యూస్ చేసే టూల్స్ వల్ల ఏంటంటే డైరెక్ట్ ఇన్ఫర్మేషన్, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చి మీరు అడిగిన విధానంగా పర్ఫెక్ట్గా ఇచ్చే ఒక ప్రక్రియ.
సో అంటే రాబోయే రోజుల్లో ప్రాంప్ట్ ఇంజనీరింగ్ అనేది ఒక పెద్ద సబ్జెక్టుగా మారుతుంది, దాని ద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయి అనేది కూడా నిజమేనా?
అసలు actually prompt engineering is a basic skill అండి. ఎవరినైనా ఎలా అడుగుతాం? ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడికి నేను వెళ్ళాలి అని అడగలేను కదా, ఎక్కడికి వెళ్ళాలి మీరు అడిగితే నేను చెప్పగలను ఎక్కడికి వెళ్ళగలను.
Okay.
So prompt engineering is all about querying. So ఇది డైలీ ఒక లైఫ్లో ఒక ప్రాసెస్ బై డిఫాల్ట్ అయిపోతుంది. మనం తెలియకుండానే మన పెద్దవాళ్ళ నుంచి అడాప్ట్ అయిపోతాం.
ఓకే. సో మనం దానికి అడాప్ట్ అయిపోతాం రా రాగానే.
ఇప్పుడు ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక యాప్ చెప్తాను, మీరు డౌన్లోడ్ చేసుకుంటారు, డైరెక్ట్ డౌన్లోడ్ చేసు, ఎందుకు అది యాప్ అని చెప్పి చూస్తారు కదా.
అవును.
So me search, me your way of search will be changed because of the prompting.
Okay okay okay
Prompting is all about questioning. So మీరు అడుగుతున్న, మీరు కూడా నన్ను అడుగుతున్న టెక్నికల్గా ప్రాంప్ట్సే. సో ఆ ప్రాంప్ట్ బట్టి ఆ questionnaire, but clear questionnaire versus generic questionnaire దాన్ని బట్టి డిపెండెంట్.
questions. రైట్ రైట్ ఇప్పుడు మన స్టేట్స్లో ఎక్కువ ఆంధ్రప్రదేశ్లోనూ అదే చెప్తున్నారు, ఇక్కడ తెలంగాణలోనూ అదే చెప్తున్నారు, ఏఐ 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 అని చెప్పని. ఏంటి ఏఐ నుంచి ఏఐ రాబోయే రోజుల్లో ప్రజలకి ఇచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ, లైఫ్ని సింప్లిఫై చేసేటువంటి టెక్నిక్స్ కానీ, ఆలోచనలు కానీ ఏఐ ఇంప్లిమెంటేషన్లో ఏమున్నాయి?
మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్స్ వరకు వచ్చే కల్లా అథెంటిసిటీ అన్నది మేజర్ ఇంపార్టెంట్. డేటా అన్నది కరెక్ట్గా ఎక్కడ వెళ్తున్నాం, అన్ని సర్వీసులు వాళ్ళకి వెళ్తున్నాయా లేదా, ఎన్ని మంది ఎన్ని సర్వేలు చేసి ఎన్ని ఇళ్ళకి వెళ్ళి ఎన్ని పథకాలు వచ్చాయని చెప్పి ఎన్ని మంది చూడగలరు, హెక్టిక్ ప్రాసెస్. అలా అని చెప్పి వాళ్ళ ఉద్యోగాలు మనం తీసేస్తామని గ్యారంటీ కాదు. అది ఒక సిస్టమ్. దానికి ఇప్పుడు వెళ్ళే ఒక ఇంజనీర్స్కి మనం ఒక సిస్టమ్ సపోర్ట్ ఇస్తే ఎలా ఉంటుందనే ఒక mechanism is nothing but and government use చేసే ఒక A I based technique.
Okay.
So మేము ఇంతకుముందు మాట్లాడుకున్నట్లు కూడాను మనం ఏంటంటే ఇంకా ఏ చాలా ఇంప్లిమెంట్ అవ్వాలండి, ఇంకా ఏ ఇంప్లిమెంట్ అవ్వలేదు. ఇంకా చెప్పాలంటే five to ten percentage
అప్పుడే గూగుల్ ఏఐ వస్తుంది, ఏపీ గవర్నమెంట్.
because learning చేస్తే వాళ్ళందరికీ అడాప్ట్ అయ్యి they will build for the solutions అని. సో మనం ఇక్కడ ఏంటంటే కంప్లీట్ బిల్డ్ అవుట్ సొల్యూషన్స్ లేవు కొన్ని. ఎస్, కొన్ని సొల్యూషన్స్ ఆల్రెడీ ఉన్నాయి కాదనట్లే, కానీ ఇది ఎన్ని మంది ఒక పది మంది ఇంజనీర్స్ చేయగలరు, కానీ మనకు కావాల్సిన డిమాండ్ ఏంటి, ఒక వంద మంది ఇంజనీర్లు కావాలి. వంద మంది ఇంజనీర్లు ఇవాళ ఇవాళ కావాలంటే ఎలాగవుతుంది? అందుకనే అప్స్కిల్మెంట్ చేస్తాను.
అసలు ఈ గూగుల్ జెమిని ఇవన్నీ ఏఐ కిందకు వచ్చేవా, లేదంటే ఇంకా on the process to A I కింద చూడాలా మనం?
జెమినై అన్నది ఏఐ ఎనేబుల్ ప్లాట్ఫామ్. సో దాన్ని డెడికేటెడ్గా సెపరేట్ చేసేది. It's Google ప్రోడక్టే కాదట్లేదు. గూగుల్ ఏఐ ఫర్ స్టార్టప్స్లో కూడా జెమినైకి అన్ని అన్ని platforms, in fact Google A I for స్టార్టప్స్లో cloud and AI అన్నది ఇంటిగ్రేటెడ్ సొల్యూషన్. అది ఇప్పుడు ఏ ఇంప్లిమెంట్ చేయాలంటే నాకు సపోర్ట్ సిస్టమ్ డేటా ఎక్కడ స్టోర్ చేసుకోవాలి, క్లౌడ్లో స్టోర్ చేయాలి.
ఓకే.
సో ఇవన్నీ ప్యారల్గా వెళ్తున్నాయి. గూగుల్ ఇనిషియేటివ్లో వెరీ రీసెంట్గా మేము వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఏపీతో కూడా టైఅప్ అయింది కదా. వాళ్ళ ఇనిషియేటివ్ ఏంటంటే ఎంత లెవెల్లో the best of the A I education can be transform to the people, especially the outgoing generation.
ఎందుకంటే వాళ్ళ దగ్గర కోడింగ్ స్కిల్స్ చాలా బాగా వస్తాయి. ఈ ఈజీగా కంపెనీలో హైర్ అయ్యి వాళ్ళు డే వన్ నుంచి రన్ అయ్యే మెకానిజం ఉంటుంది. ఇంతకుముందు ఒక డెకేడ్ బిఫోర్ ఎలా ఉండేదంటే కంపెనీలో జాయిన్ అయ్యాక ఒక త్రీ మంత్స్ వరకు ట్రైనింగ్ ఇచ్చి దాని తర్వాత హైర్ చేసుకునే ఆ పద్ధతి ఉండేది. ఇప్పుడు అలా కాదు, కాలేజ్ నుంచి రెడీ అయిపోమంటున్నారు పీపుల్. దాన్ని సింప్లిఫై చేసే ఒక ప్రాసెస్లోనే గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, వేరే కంపెనీస్ కావచ్చు, వాళ్ళు ఈ A I enable programs.
so ఇప్పుడు ఆ Requirements తగ్గట్టుగా మన కరికులం కానీ మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ ఏమన్నా మారిందా, అప్డేట్ అయిందా?
I was board of member for the university అండి. సో దానిలో ఏంటంటే ప్రతిసారి మాకు రివ్యూ మీటింగ్స్ అయినప్పుడు ఏఐ బేస్డ్ చేంజెస్ అన్నీ మీకు చెప్తూ ఉంటాం.
ఓకే.
సో దానిలో ఎవరెవరు ఉంటారంటే మీ industry professionals plus institution professionals, that includes the N I Ts కానీ ఐఐటీస్ నుంచి వాళ్ళు ఉంటారు. మేము ఎలా ఆలోచిస్తామంటే next two thousand twenty twenty ఫైవ్లోకి already వచ్చాయి, రేపటితో twenty twenty five is entering. మా ఫోకస్ అంతా twenty twenty six twenty twenty సెవెన్లో సక్సెస్ అయ్యే ఏ టెక్నాలజీ అయినా టూల్ అయినా ఇవాళ వరకు రెడీ చేయాలి. సో దాని పరంగానే కరికులమ్స్ అన్నీ మారుతున్నాయి.
ఓకే.
అల్టిమేట్గా మేము ఎంత ఏఐ బేస్డ్ ఎలా చూసినా సరే స్టూడెంట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది first of all programming skills plus with good communication skills, అన్నిటికన్నా more important logical communication.
Okay. So ఆ మూడిట్లో మన మన తెలుగు విద్యార్థులు ఎలా ఉన్నారు, ఏ స్థాయిలో ఉన్నారు?
ఇప్పుడు మీరు కానీ డిమాండ్ చూస్తే అసలు B Tech in A I is a hot cake. ఎక్కడ చూసినా సరే బీఎస్సీ ఇన్ ఏఐ కూడా హాట్ కేక్.
ఓకే.
అసలు ఏఐ అని పెడితే ఆ ఈవెంట్కి వచ్చే హైప్ వేరే ఈవెంట్కి రావట్లేదు. For good for multiple reasons it is good.
So A P government మొన్న ఆర్గనైజ్ చేసింది కొన్ని ఈవెంట్స్ ఏఐ రిలేటెడ్, చాలా చెప్తున్నారు. అంటే డ్రోన్ టెక్నాలజీల గురించి అన్నింటిలో ఏఐ మాట్లాడుతున్నారు కదా. సో అది ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది, దానివలన స్టేట్కి జరిగే బెనిఫిట్ ఏంటి?
నేను ఆ ఈవెంట్లో వెళ్ళానండి. చంద్రబాబు నాయుడు గారు ఒక డే మొత్తం ఆ ఈవెంట్లో కూర్చున్నారు. ఇన్ఫ్యాక్ట్ నెక్స్ట్ వీక్ కూడా డీప్ టెక్ సమ్మిట్ అవుతుంది. ఈ రెండు డీప్ టెక్ అంటే ఏంటంటే the new technology ట్రాన్స్ఫర్మేషన్లో భాగంగా ఎంతవరకు ఎనేబుల్ చేయాలి, కంపెనీస్ని ఎలా అట్రాక్ట్ చేయాలి, కంపెనీస్ని ఏపీకి తీసుకురావడంలో ఈ సమ్మిట్స్ ఎలా పాత్ర పోషిస్తాయని దాని మీదే టైం స్పెండ్ చేస్తున్నారు. వాళ్ళకి జెన్యున్ చెప్పాలంటే ఎవరికి అవసరం లేదు అనుకుంటే కనుక ఏది అవసరం లేదు ఇక్కడ.
అంటే ఇప్పుడు డీప్ టెక్ గురించే పదే పదే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఇది కాంబినేషన్ ఆఫ్ ఏఐ కింద చూడాలా, only deep tech is separate subject
లేదా deep tech is the terminology itself is deep in the technology.
అంతే.
సో ఏ టెక్నాలజీ అయినా సరే ఇన్డెప్త్ లెవెల్లో which can help the society and also the institutions.
So మన రాష్ట్రాల్లో ఈ డీప్ టెక్ కానీ లేదా ఏఐ రిలేటెడ్ ట్రాన్స్ఫర్మేషన్స్ కానీ ఇంకా ముందుకు వెళ్ళాలంటే, ఇంకా స్ట్రాంగ్ అవ్వాలంటే ఎంత సమయం పట్టవచ్చు?
సి ఇది ఒక టైం కన్నా అడాప్షన్ ఎంత ఫాస్ట్గా అవుతుందన్నా చెప్పాలి సార్. ఎందుకంటే ఇవాళ ఒక జీరోతో వచ్చిన ఒక పర్సన్ రేపు మనకి ఈ మధ్యన ఎలా అయిందంటే ఒక టెక్నాలజీ వాటి గురించి నేర్చుకోవడానికి ఎక్కువ టైం పట్టట్లేదు, అంతంత యుగాలు యుగాలు టైం తీసుకోవట్లేదు. చాలా ఫాస్ట్గా జనరేషన్ కూడా చాలా ఫాస్ట్గా నేర్చుకుంటాం.
I don't want to say the exact timeline as such, but I would expect at least one or one and half ఇయర్లో you'll see the drastic changes in both the Telugu states.
So అంటే అది చేంజ్ వస్తుందంటే సొసైటీ కూడా దాన్ని ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా, దానికి తగ్గట్టుగా ఈ మిగతా కాంబినేషన్స్ అన్నీ సెట్ అయ్యి ఉన్నాయా?
ఇప్పుడు ఒక విలేజ్లో ఏఐ గురించి మాట్లాడుతారు అనుకోండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు ఆ టాపిక్ గురించి ఎక్కడో తెలియకుండా వాళ్ళ ఫాదర్స్ దగ్గర మాట్లాడతారు కదా. అగ్రికల్చర్లో వాళ్ళ సొల్యూషన్స్ చూస్తూ ఉంటారు. ఇప్పుడు మేము చెప్తాం ఏఐ ఇన్ అగ్రికల్చర్ అని అంటున్నాం, లేకపోతే ఏఐ ఇన్ ఫిషరీస్ అంటున్నాం. ఖచ్చితంగా ఆ ఏరియాస్లో పనిచేసిన వాళ్ళు వాళ్ళ ఫామ్ ల్యాండ్స్ లేకపోతే ఫిషరీస్ ఏవో మెయింటైన్ చేస్తారు కదా.
అవును అవును.
నాన్న నువ్వు చేసే సొల్యూషన్లో ఈ సొల్యూషన్ పెట్టచ్చు కదా అని ఒక చిన్న ఐడియా వచ్చింది అనుకోండి, వాళ్ళు ఎంప్లాయర్ అవ ఎంప్లాయీ అవసరం అవసరం లేదు, ఎంప్లాయర్స్ అయిపోతారు వాళ్ళు. So target of any kind of state కూడా అదేనండి. ఇప్పుడు రీసెంట్గా నేను సాగర్ గారు we have been to Odisha, ఒక కాలేజ్కి వెళ్ళాము. టాప్ ఆఫ్ the హిల్లో university కట్టారు, Gandhi Institute of Engineering Technology university. అక్కడ drone based solutions and A I based solutions కూడా వచ్చాయి. అంటే ఎక్కడికి వెళ్తుంది టెక్నాలజీ మనకు తెలియకుండానే ఎక్కడికో ఆల్రెడీ రీచ్ అయిపోతుంది. అది అడాప్టేషన్ ప్రాసెస్లో ఎంత టైం పడుతుంది అనేది
కానీ అదే ఇప్పుడు టెక్నాలజీ పెరుగుతుంది, అడాప్టేషన్ కోసం ప్రయత్నాలు కూడా పెరుగుతున్నాయి, దానికి తగ్గట్టుగా టెక్నికల్ స్కిల్స్ ఇంప్లిమెంట్. ఇప్పుడు ఒక డ్రోన్ ఉంది, డ్రోన్ ఆపరేట్ చేయాలంటే ఒక వెయ్యి మంది కావాలంటే దొరికే పరిస్థితి ఉందా ఈ రోజు ఉన్న పరిస్థితి? దానికి తగ్గట్టుగా కరికులం కానీ, ట్రైనింగ్ ప్రోగ్రామ్ కానీ, దానికి తనకు సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ వ్యవస్థలు వచ్చినటువంటి పరిస్థితి ఉందా?
రావాలి, ఇంకా రావాలి.
ఇంకా రావాలి.
ఎందుకంటే డ్రోన్ టెక్నాలజీ అన్నది మేము రీసెంట్గా చూసిన యూస్ యూస్ కేసులో ఇందాక ఎవరైతే క్రైమ్ని అరిగెట్టుతుంది ప్లస్ పంటని నాశనం కాకుండా కూడా దూరంగా చూస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అల్టిమేట్గా హ్యూమన్ పవర్ కానీ సేవ్ అవ్వాలంటే ఈ డ్రోన్ టెక్నాలజీ చాలా హెల్ప్ఫుల్ అవుతున్నాయి కదా. సో అది అడాప్షన్ బేస్లో ట్రైనింగ్స్ కంటిన్యూస్గా ట్రైనింగ్స్ ఇస్తూనే ఉండాలండి. అందుకనే సో ఇప్పుడు నేను ఇస్తాను ట్రైనింగ్ అంటే ఎవరు ఎవరు రారు.
ఎవరు? సో గవర్నమెంట్లు పూనుకోవాలి ముందు.
అందుకనే ఏంటంటే గవర్నమెంట్లు పూనుకోవాలి. ప్లస్ ఒక ఈవెంట్, బాబు ఇలా రండి, డ్రోన్ టెక్నాలజీ మీద అవుతుంది, ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ని కానీ పిలిచారంటే వాళ్ళతో పాటు పది మంది వాళ్ళ జూనియర్స్ వస్తారు. ఈ జూనియర్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఎవరు కూడా ఏంటంటే మౌత్ స్ప్రెడ్ కాకుండా ఏ ఏ ఈవెంట్ అవ్వదు.
Right
ఆ మౌత్ స్ప్రెడ్ అవుతుంది ఏముందంటే ఒక థాట్ మైండ్లోకి వెళ్ళిపోతుంది. ఆ థాట్ మైండ్లోకి వెళ్ళిన తర్వాత అది పర్ఫెక్ట్ అనుకుంటే కనుక ఎవరు ఆపరండి.
right right thank you Madhu గారు విశ్లేషణ అందించినందుకు. ఇది ఏఐ టూల్స్కి సంబంధించి మధు గారు చెప్తున్నటువంటి మాట. ఏఐ టూల్స్ అలానే డీప్ టెక్నాలజీస్ రాబోయే రోజుల్లో మరింతగా విస్తారం అవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ప్రభుత్వాలే ప్రోత్సహిస్తున్నాయి. అయితే ఈ టెక్నాలజీని అందిపుచ్చుకునే విధంగా విద్యార్థులు, యువత, వ్యవస్థలు సిద్ధం కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాబోయేటువంటి ఏడాది రెండేళ్లలోనే ఏఐలో ఒక ప్రభంజనాన్ని చూసే అవకాశం ఉందని మధు గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.